హలో హాయ్ నమస్తే. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి చేతుల మీదుగా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసు గౌరవ వందనం స్వీకరించి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా స్వాతంత్ర సమరయోధులకు నివాళులర్పించి మహాత్మా గాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసిన తర్వాత ప్రభుత్వ పథకాలను, ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాల యొక్క వివరాలను ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, డీసీపీ అక్షాంశ్ యాదవ్, అదనపు కలెక్టర్లు భాస్కర్రావు, వీరారెడ్డి, జిల్లా అధికారులు, నాయకులు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు పలువురిని ఆకట్టుకున్నాయి.
పూలమాల సమర్పణ జరుగుతున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఉమ్. వెనక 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 అన్న.
ఉద్యోగాలు భర్తీ చేశాం. ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ జిల్లాలో గీత
ఆ, ఓకే ఓకే తీసుకో.
మరియు డీసీపీ గారు వారి పేరున పరేడ్ సందర్శిస్తూ వారికి అభినందనలు తెలియజేస్తున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం.
జరుగుతా జరుగుతా.
అదేవిధంగా మరి పోలీసు వారు ఈ దేశానికి రక్షణగా అటు సైనికులు ఇటు పోలీసులు రెండు ముఖ్య అతిథి మాన్య మహోదయ స్ఫూర్తి మన హృదయ నేరు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, డీసీపీ గారు. బలి అయిన కర్తవ్యం దీక్షగా కదలి ధీరులు పోలీసు విధుల్లోకి వెళ్ళాక తన తమ భేదాలుని సేద తీరదామన్న గడి అయినా ఖాళీ. ఆకాంక్ష యాదవ్ గారు ఐపీఎస్ గారికి వేదిక సాదర స్వాగతం. అదేవిధంగా additional collector revenue Shri G Veerareddy గారికి, additional collector local body Shri A Bhaskar Rao గారికి, శ్రీ కె రాహుల్ రెడ్డి గారు assistant superintendent of police I P S గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార
క్యాంటీన్లు పలు కార్యక్రమాలతో మహిళలకు అండదండలు అందిస్తా ఉన్నాం. మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో ఆర్టీసీ బస్సులో ప్రయాణం, మహిళా ప్రయాణం ఉచిత ప్రయాణం, ఎల్పిజి సబ్సిడీపై వంట గ్యాస్ సిలిండర్కు ఐదు వందల రూపాయలు, గృహజ్యోతి పథకంలో రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ సరఫరా, జీరో బిల్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పథకాల ద్వారా జిల్లాలో మహిళలకు రెండు వందల తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ల మంజూరు చేశాం. ఇవన్నీ శరవేగంగా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఈ సంవత్సరం వెచ్చిస్తా ఉన్నాం.
గ్రీన్ ఛానల్లో నిధులు విడుదల చేస్తా ఉన్నాం. ఒక్క ఏడాదిలోనే నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయబోతున్నాం. జిల్లాలోని ఐదు నియోజకవర్గాల్లో తొమ్మిది వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయగా, వీటిలో ఏడు వేల ఐదు వందల నలభై రెండు మంది లబ్ధిదారులు ముగ్గులు పోసుకుని ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించారు. ఇంటి ఇళ్లకు నిర్మాణ దశను బట్టి నలభై ఏడు కోట్ల రూపాయలు వారి బ్యాంకు బ్యాంకుల్లో జమ చేయడం జరిగింది. నిరుపేదలకు సన్న బియ్యం మరియు నూతన రేషన్ కార్డుల మంజూరు. డెబ్బై ఏళ్ళుగా పీడీఎస్ వ్యవస్థ ప్రజల ఆహార భద్రతను భరోసా ఇస్తూ ఉంది. అదే స్ఫూర్తితో ప్రజా ప్రభుత్వం ఉగాది నుంచి సన్న బియ్యం ప్రారంభించింది. పదమూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో మూడు పాయింట్ పది కోట్ల మందికి సన్న బియ్యం అందిస్తా ఉన్నాం. రేషన్ కార్డులు ప్రజల ఆత్మగౌరవానికి మరొక ప్రతీక, ఒక భరోసా, ఒక భావోద్వేగం. ఈ ఏడాది జూలై పద్నాలుగు నుంచి రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించాం. పదేళ్ల తర్వాత చేతిలోనే రేషన్ కార్డులు రేషన్ షాపుల వద్ద సందడికి కనిపిస్తా ఉన్నాయి. మన జిల్లాలో నూతన రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ జరుగుతూ ఉంది. జిల్లాలో ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఏడు నూతన కార్డులు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా డెబ్బై ఒక్క వేల ఐదు వందల ముప్పై మందికి లబ్ధి చేకూర్చినది. ఎకరానికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తా ఉన్నాం. జూన్ పదహారున ప్రారంభించి కేవలం తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాలో జమ చేశాం. రాష్ట్రంలో డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ సాయం అందించాం. కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఒకటి పాయింట్ రెండు లక్షల మంది రైతులకు కూడా పెట్టుబడి సాయం అందించాం. తొమ్మిది లక్షల పంపు సెట్లకు ఉచిత విద్యుత్ అందిస్తా ఉన్నాం. తీసుకు దీనికోసం పదహారు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్ల సబ్సిడీని విద్యుత్.
విధంగా శ్రీ బత్తిని యాదగిరి గారు, పిల్లాయిగూడెం విలేజ్, ఆత్మకూరు మండలం వారికి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ముఖ్య అతిథి గారు మరియు ఎమ్మెల్యే గారు, మిగతా అతిథులు వారిని సత్కరి వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తర్వాత బద్రి రాములు గారు, సన్ ఆఫ్ చౌటుప్పల్ మండల్, జువ్వి భిక్షపతి గారు.
పాడుదమా స్వేచ్ఛ, ఎగరేయుదమా జాతి పతాకం.
భిన్న సంస్కృతుల యొక్క, భిన్న మతాల యొక్క, భిన్న ప్రాంతాల యొక్క నుడి పూలలో.